Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న అందమైన పాలపల్ల ఒంగోలు కోడెదూడ ఫ్రెండ్స్, ఇది అమ్మకానికి అయితే రావడం జరిగింది. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నల్లగొండ జిల్లా చిట్యాల మండల కేంద్రం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు ఎం వెంకటరెడ్డి గారి ఫామ్ హౌస్లో పుట్టి పెరిగిన ఒంగోలు ఆవుకు పుట్టిన ఒంగోలు కోడెదూడ అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, దీని ఏజ్ వచ్చేసి సంవత్సరం రెండు నెలలంట, పద్నాలుగు నెలలు ఫ్రెండ్స్. మరి ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే, Milkteeth Ongole bull కావాలనుకుంటే ఈ యొక్క రైతు ఎం వెంకటరెడ్డి గారిని కాంటాక్ట్ చేయొచ్చు. రేటు యాభై వేలు చెప్తున్నారు, ఫిఫ్టీ థౌజండ్. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ కాంటాక్ట్ చేయాల్సిన వీళ్ళ నెంబర్ వచ్చేసి nine eight four eight two eight double two nine zero. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా వివరాలు కావాలనుకుంటే నేరుగా వారినే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.